శుభమస్తు. నమ శంభవే చ మయాభవే చ నమ శంకరాయ చ మజస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ అంటూ ఎంత భక్తి శ్రద్ధలతో సోమవారాన్ని శివానుగ్రహం కోరి పూర్తి చేసుకున్నామో అంతే భక్తి శ్రద్ధలతో మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేయాలి అంటుంది మీ శుభదినం. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని archana చేస్తే సకల శుభాలు ఒనగూరుతాయి. అయితే ఈ మంగళవారానికి ఒక ప్రత్యేకత ఉంది. అది ratha saptami, సూర్యనారాయణమూర్తి జయంతి అంటుంది అగ్ని పురాణం. ప్రత్యేకించి ఈ రోజున సూర్యనారాయణమూర్తిని స్తోత్రం చెయ్యాలి. ఉదత్యంజాతవే రసం దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం అపత్యేతాజవో సారక్షత్రాయం చక్తుభిః సూరాయ విశ్వచక్షసే. ఇట్లాగున ఉండేటటువంటి ఋగ్వేద మంత్రాలు. ఆపమాపామపసర్వ ఆహ అస్మాదస్మాదితోముతః అగ్నిర్వాయుశ్చ సూర్యశ్చ ఇట్లాగున చెప్పేటటువంటి కృష్ణ యజుర్వేద మంత్రాలు అనేకం సూర్య సంబంధితమైనవి వేదవాంగ్మయం మనకు అందించింది. శరీరానికి సంబంధించి సూర్యనారాయణమూర్తి ఆరోగ్యాన్ని ప్రసాదించేవాడుగా ఉన్నాడు. కర్మసాక్షి, జ్ఞానదాత. ఈ విశాల విశ్వంలో మనకందరికీ కూడా కాంతిని అందిస్తూ శరీరం మెలనిన్ అనే పదార్థాన్ని సంసిద్ధపరచుకొని శరీరం పెంపొందింపజేసుకునే విధంగా మనల్ని అనుగ్రహించేటటువంటి వాడు సూర్యనారాయణమూర్తి. ఆత్మ ప్రభావ శక్తిశ్చ పుత్రచింత అరవే ఫలం అంటూ మనకు జ్యోతిషం పితృచింతన, ఆత్మశక్తి, మనోజిజ్ఞాస, శారీరకపరమైన దృఢత్వం, ఉద్యోగపరమైన సంబంధ బాంధవ్యాలు ఇవన్నీ కూడా సూర్యనారాయణ అనుగ్రహం వల్లనే మనకు లభిస్తుంది అని చెబుతుంది జ్యోతిష శాస్త్రం. అయితే జ్యోతిష శాస్త్ర రీత్యా ఈ సూర్యనారాయణమూర్తి క్రూరగ్రహం. క్రూరాభాను తమ శనిధ్వజ కుజ శుక్రార్య సౌమ్యేందవ అంటూ మనకు జ్యోతిషంలో కాలామృతం అనే గ్రంథం సూర్యనారాయణమూర్తి క్రూరుడు అని కూడా వర్ణిస్తుంది. అయితేనేం ఆయన గ్రహరాజు. రాజు అనుగ్రహం ఉంటేనే ఏ పని అయినా మనం సమర్థతతో నిర్వహించగలుగుతాం. ఈ రోజున ratha saptami. విశేషించి జిల్లేడు ఆకులు, రేగు పండ్లు వీటిని వినియోగించి శిరస్సు భుజాలపైన బొత్తిగా పెట్టుకొని నదిలో మునిగి శరీరం వణకకుండా, ఆకు చెదరకుండా, రేగుపండు నేల పడకుండా మళ్ళీ లేవాలి, శరీరం దృఢంగా ఉండాలి అనేటట్లుగా పెద్దవారు మనల్ని నదీ స్నానాల వైపు ఈరోజు ప్రోత్సహించారు. శరీరం వణకకుండా ఉండాలి, స్థిరంగా ఉండాలి అనే హెచ్చరిక ఈ స్నానం నేపథ్యంలో దాగి ఉంది. సూర్యనారాయణమూర్తికి సంబంధించిన విశేషమైనటువంటి కిరణాల శక్తిని తమలో అధికంగా నిబిడీకృతం చేసుకునేటటువంటి శక్తి రేగుపండుకు ఉంది. ఈ రేగుపండుకు వీర్య ఫలి అని పేరు. ఈ కాలంలోనే లభిస్తాయి కనుక ఈ రోజున తప్పకుండా రేగుపండ్ల పచ్చడిని కానీ రేగుపండ్ల పదార్థాన్ని కానీ ఆహార పదార్థాలలో ప్రత్యేకంగా వినియోగించాలి అని కూడా సంప్రదాయం తెలియజేస్తుంది. ఈ రోజున ఆదిత్య హృదయాన్ని 12 సార్లు ఎవరైతే చదువుతారో అలాంటి వారికి సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతో అఖండమైన ఆరోగ్యం లభిస్తుంది. సూర్యనారాయణమూర్తికి మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్రు, అర్క, భాస్కర అనే 12 పేర్లు ఉన్నాయి. మిత్రుడు అన్న పేరు మొదటిది, అర్క అన్న పేరు 11వది. ఈ మాఘమాసం ఈ 12 నెలలలో 11వ మాసం. అర్క స్వరూపంగా ఆ స్వామిని ఈ రోజున మనం అర్చించాలి. అరసవల్లిలో కోణార్క దేవాలయంలో సూర్యనారాయణమూర్తిని స్తోత్రం చేస్తాం, దర్శనం చేసుకుంటాం మనమంతా కూడా. ఏకా ఆశ్వమేక యోజనం ఏకచక్రమేకధురం అంటూ ఆయన ఒకే చక్రంపై 7 గుర్రాలు పూడ్చిన రథంపై అనూరుడు, తొడలు కాళ్ళు లేనటువంటి వాడు, గరుత్మంతుని సోదరుడు, రథాశ్వాలను పగ్గములను చేతబూని రథం నడిపిస్తూ ఉండగా ప్రయాణం చేస్తూ ఉంటాడు అని మన పురాణాలు వర్ణిస్తాయి. ఆ సూర్యనారాయణమూర్తి ఆంజనేయ స్వామికి నవవ్యాకరణలు బోధించిన అఖండ విజ్ఞానవేత్త, సద్గురువు. సూర్యనారాయణమూర్తిని గురువుగా స్వీకరించిన విద్యార్థులు ఈ రోజున తమ తమ ప్రాంతీయ ఆచారాలకు అనుగుణంగా ఆరు బయట పిడకలతో దాళి చేసి కొత్త పాత్రలో కొత్త బియ్యము, కొత్త బెల్లము, ఆవు పాలు వీటితో పులగం వంటకం సిద్ధం చేసి సూర్యనారాయణమూర్తికై నివేదన చేస్తారు. చిక్కుడు ఆకులతో ఈ ప్రసాదాన్ని వితరణ చేస్తారు. ఈ రోజున చిక్కుడు కాయ కూర తిన్నటువంటి వారికి ఇంట్లో ఏ చిక్కులో ఉండవు అన్న సామెత కూడా ఉంది. చిక్కుడు కాయలతో రథం చెయ్యాలి, వాకిలిలో రథం ముగ్గు వెయ్యాలి, అందరి ఆనందాన్ని కోరుకోవాలి. సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతో మనమంతా ఆనందంగా ఉందాం అని కోరుకుంటూ శుభమస్తు.